గత ప్రభుత్వం నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెట్టామని చెప్పి కేవలం పదిహేను వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినా అంటే కనిపిస్తున్నాయి రోడ్లు మేము మనకి ఖర్చుగా రోడ్లు కానీ సగటు మనకి అవసరాలు కానీ మౌలిక అవసరాలు కానీ ఏమీ చేయలేకపోయారు ఈ మిగతా ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు ఏమైపోయినాయో ఎట్లా వెళ్ళిపోయినాయో ఎవరికీ తెలియదు అంటే నిజంగా ఒక పని జరగాలి అంటే గ్రామసభ తీర్మానం చేయాలి పంచాయతీ రాజ్ వ్యవస్థని బలోపేతం చేయడానికి ఇది ఆంధ్రప్రదేశ్కి కాదు భారతదేశానికే వెన్నెముక పంచాయతీ రాజ్ వ్యవస్థ అందరూ నన్ను హోమ్ తీసుకోమని హోమ్ తీసుకోమని ఒకటే కోరుకున్నా నేను అన్నా హజార్ అంటే పడిచొచ్చిపోయామని చిన్నప్పుడు మీకు తెలుసు చిరంజీవి గారి సినిమా రుద్రవేణి సినిమా కూడా ఉంటుంది అది అన్నా హజారే గారి పేరెంట్తో తీసింది అంటే ఒక సర్పంచ్ ఎంత బలవంతుడంటే ఎక్కడో మిలిటరీలో పనిచేసి రేలేగావ్ సిద్ధి మహారాష్ట్రలోని రేలేగావ్ సిద్ధి అనే గ్రామానికి వచ్చి అక్కడున్న పరిస్థితులు చూసి అందరూ మధ్యానికి బానిసై అన్ని నీ మనకి కనీసం నీటి లేక పొలాలు ఎండిపోతూ ఉంటే గ్రామానికి అభివృద్ధి నోచుకోపోతుంటే ఆయన ముందుకొచ్చి ఆయన సర్పంచ్గా అయ్యి ఆయన ప్రారంభించింది వాళ్ళ రేలేగావ్ సిద్ధికే కాదు మొత్తం దేశాన్ని కదిలించాడు ఒక సర్పంచ్ కదిలించాడు అది కూర్చోబెట్టిన లోక్పాల్ బిల్లు కానీ ఈ రోజున సమాచార హక్కు చట్టం కానీ ఇవన్నీ ఆయన నాయకత్వంలో జరిగినాయి అంటే ఒక సర్పంచ్ తలుచుకుంటే దేశాన్ని కదిలించగలిగే శక్తి ఉందన్నది మన గ్రామాలు చూపించినాయి అలాంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు కనుక బలపడితే బలోపేతమైతే నిజంగా అభివృద్ధి దిశ వైపు వెళ్తే మనందరం ఐక్యతగా ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేసిన అప్పులు తీర్చేయగలం మనకు అంత శక్తి సమర్థత మనకు ఉంది సంయుక్త గారు సర్పంచ్గా ఛార్జీ తీసుకున్న వెంటనే పనులు చేయిద్దాం అందరూ గ్రామ వస్తులందరూ గెలిపించారని చూస్తే నిధులు వచ్చినాయి నిధులు వెంటనే వెళ్ళిపోయినాయి అని చెప్పారు సర్పంచ్లు అందరితో మాట్లాడారు మేము రాజకీయాలకు అతీతంగా చేస్తాం అని చెప్పడానికి ఒకటే ఒక కారణం ఏంటంటే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో తెలుగుదేశం సర్పంచులు కానీ జనసేన సర్పంచులు కానీ అందరూ కలిపితే మూడో వంతు ఉంటే ఎక్కువ డెబ్బై శాతం అందరూ వైసీపీ తరఫున పోటీ చేసిన సర్పంచ్లే అయినా కానీ వాటిని దాటి అన్ని పంచాయతీలకి పదివేల రూపాయలు పాతిక వేల రూపాయలు పంచాం ఇది మా చిత్తశుద్ధి గ్రామాల వైపు అంతేగాని ఎవరు దాన్ని అసారథ్యం వహిస్తున్నారు కాదు మన గ్రామాలకి ఏం కావాలి అని ఆ చిత్త చిత్తశుద్ధిని చూపించడానికి